హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలి. ఈరోజు దమ్ బిర్యానీ చేస్తున్నానండి. దీనికి కావాల్సింది కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చికెన్ మసాలా. ఈ చికెన్ మసాలా వేసి మొత్తం అంతా ఒక కప్పు పెరుగు పోసి మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం మిరియాల పొడి కూడా వేసాను. ఇది పక్కన పెట్టుకుని 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ వదిలేయచ్చు. కానీ నేను ఒక అరగంట వదిలేను, నాకు టైం సరిపోలేదు. తర్వాత దీన్ని దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ఫస్ట్ ఆయిల్ పోసానండి ఒక 3-4 స్పూన్లు. తర్వాత ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి నూనె అయితే కొంచెం బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది, అది ఒక కమ్మదనం అనేది వస్తుంది అనమాట. తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకి, మరాఠీ మొగ్గ, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసానండి. అవి కొంచెం బాగా వేగిన తర్వాత మనకి బిర్యానీకి సరిపడా, కర్రీకి సరిపడగా ఉల్లిపాయలు అనేవి ఇందులోనే వేసుకోవాలి. చక్కగా ఉల్లిపాయలు అయితే కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి. అలా వేగితేనే మనకి దమ్ బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇందులో కూడా చిటికెడు పసుపు వేసాను నేను. చక్కగా ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గితే మనకి మగ్గాలని కొంచెం ఉప్పు వేసానండి, ఓన్లీ ఉల్లిపాయలు సరిపడగానే. ఎందుకంటే మళ్ళీ మనం చికెన్లో వేసాం కాబట్టి. ఇప్పుడు మళ్ళీ నేను ఇందులో కొంచెం ధనియాల జీలకర్ర పొడి, కొద్ది సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు అనేది బాగా వేపుకుంటున్నాను. బాగా వేపుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసి చక్కగా అది కూడా ఫ్లేవరు చక్కగా ఉల్లిపాయలకి మనం వేసే చికెన్కి బాగా పడుద్ది అనమాట. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి ఒక అరగంట పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అనేది వేసేసుకుంటున్నాను నేను. ఆ చికెన్ వేసి చక్కగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు కొంచెం మనం ఇంట్లో తయారు చేసిన హోమ్ మేడ్ మసాలా వేసాను. ఇది చూసారు కదా, వాటర్లో చికెన్ అయితే ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోతే ఇంక మనకి చికెన్ అనేది బయట ఉడకాల్సిన అవసరం లేదు. ఉప్పు, కారం అన్ని మసాలాలు చక్కగా చికెన్కి అయితే పడతాయి. మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా వేసానండి. చాలా బాగా ముక్క అయితే ఉప్పు కారం బాగా పీల్చి చాలా బాగుంది. ఇప్పుడు చూసారు కదా, నూనె తేరింది. ఈ నూనె తేరిన టైంలో మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలండి. నేను కేజీ చికెన్కి కేజీ బియ్యం తీసుకున్నాను. అంటే 4 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల వాటర్ పోస్తే సరిపోద్ది. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. చక్కగా ఉప్పు కారం అన్నీ చూసుకున్న తర్వాత బియ్యం వేసేసి నేను వేడి వేడి నీళ్ళు అయితే పోసానండి. పక్కన మరగబెట్టుకున్నాను, ఆ వేడి నీళ్ళు పోసాను. వేడి నీళ్ళు పోస్తే ఏంటంటే కొంచెం మనకి తొందరగా బాయిలింగ్ వచ్చి అన్నం అనేది పొలుగు పొలుగులా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా నేను చేప ఫ్రై చేశానండి. ఇగో పెద్ద పెద్ద ముక్కలు తీసుకుని వాటికి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇలాగా దానికి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను ఒక గంట సేపు. ఇవేమో మనకి చక్కగా ఈ ఈ పలావ్తో తినడానికి అయితే బాగుంటుందండి. చేప ముక్క నంచుకుని ఆ దమ్ బిర్యానీ తింటే ఉంటుంది నా సామరంగా సూపర్ టేస్ట్ ఉంటుందండి. కొంచెం ఇలాగ బిర్యానీ అనేది దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో కొంచెం పైన కొంచెం పెప్పర్ జల్లి కొంచెం నెయ్యి అయితే వేసి ఒక్కసారి కసపిస కలపకుండా కొంచెం బ్యాలెన్స్డ్గా అలా కలిపి మనం దమ్ పెట్టేసి ఎత్తే ఒక 10-15 నిమిషాల్లో బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను అడుగున ఒక పాత నా దగ్గర పెంక్ అనండి, పేనం అనండి, ఏదైనా అనండి, అది ఉంది వాడంది. దేనికైనా నేను అదే పెట్టుకుంటాను. అది పెట్టేసిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసాను కాబట్టి కొంచెం కొత్తిమీర వేసేసి మనం ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఒక 5 నిమిషాలు, ఒక 8 నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టామనుకో మనకి పొడి పొడిగా రైస్ అనేది బాగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, మా కోడలు టేస్ట్ చూసి చెప్పమన్నాను. తను ఒక చేప ముక్క పెట్టుకుని, మాంసం ముక్క పెట్టుకుని కొంచెం చూసారు కదా పిండిలా ఉడికిపోయింది. ఆ తర్వాత టేస్ట్ చేసి చెప్పి ఉల్లిపాయలు నంచుకుని చాలా బాగుందని చెప్పింది. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి friends and family member share చేయండి. చాలా చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి మన ఛానల్లోనే. ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వండుకుని మనం తినడమే కాకుండా ఎదటోళ్ళ రివ్యూ తెలుసుకుందాం కదా అని తను తిని చెప్పమన్నాను. చాలా బాగుందంట. ఫ్రై కూడా చాలా బాగుంది. బిర్యానీకి చక్కగా ఎక్కువ ఘాటు లేకుండా తినే అంతగా ఉంది, బాగుందని చెప్పింది. మీరే ఇంకా ఆలస్యం ఎందుకు, ఇలా సింపుల్గా చేసుకుని నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్.